ప్రభునామంలో దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథం నుండి ఇరవై రెండవ కీర్తన పదహారవ వచనం నుండి కొన్ని మాటలు చదువుదాం. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెప్ప లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు. నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. యెహోవా, దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. చిన్న మాట దేవుని యొక్క సహాయం కొరకు అడుగుదాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మా నాయన మీ సన్నిధిలో చేరి కొన్ని ఆరాధన కీర్తనల ద్వారా మిమ్మల్ని కీర్తించడానికి, స్తుతించడానికి మీ కృప అనుగ్రహించారు. మరలా ఆరాధనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడం మాకెంతైనా ఆశీర్వాదకరం. చదవబడిన వాక్యభాగం మా కొరకు కొన్ని ఆదరణకరమైన మాటలుగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మీ సహాయం మాకు అందించమని మా ప్రభును మా ఆరాధనకు పాత్రుడైన యేసుక్రీస్తునామమును బట్టి సహాయం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇరవై రెండవ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన ఇది, లేదా పాడినటువంటి కీర్తన. ఇది మరి సంతోషంగా పాడినటువంటి కీర్తన ఏమి కాదు, కానీ చాలా దుఃఖంలో బాధతో పాడదగిన కీర్తన. ఇందులో ఆ వచనాలన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును, ఆయన శ్రమను మనకి గుర్తు చేసేవిగా ఇందులో వచనాలు ఉంటా ఉన్నాయి. చదవబడిన వాక్య భాగంలో పదహారవ వచనంలో అన్నాడు, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి అన్నాడు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవన్నాడు. ఆయన పన్నెండవ వచనంలో రాస్తున్నాడు, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి అన్నాడు. అలాగే పదమూడవ వచనంలో చీల్చుచును గర్జించుచునుండు సింహము వలె వారు నోళ్లు తెరచుచున్నారన్నాడు.
కాబట్టి ఇక్కడ భక్తుడైన దావీదు తన దర్శనములో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శ్రమలను ఆయన దర్శనంలో చూస్తూ ఈ కీర్తన రాశాడు. ఇక్కడ ఆయన ఏమన్నాడంటే, కుక్కలు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి అన్నాడు. కుక్కలు అనేటువంటివి మరి సాధారణంగా అవి వాటి యొక్క ఆహారణ సేకరణ కొరకు అవి కలిసి ఉండవు. కానీ ఎదుటివారి మీద దాడి చేసేటప్పుడు అవన్నీ కలిసి మెలిసి ఐకమత్యాన్ని ప్రదర్శిస్తాయి కుక్కలు. మా చిన్నతనంలో ఒక పద్యం ఉండేది. ఆ పద్యంలో దాని భావం ఏంటంటే, ఒక చోట ఒక విస్తరాకులో కాస్తంత అన్నం పడేస్తారు కొంతమంది. వాటిని ఒక కాకి చూస్తుంది. ఒక కాకి చూచి మిగిలిన కాకుల్ని పిలుస్తుంది. కాకాయని కేక వేసే కాకులు రా రండని, ఆరగింప సాగే కాకులన్నీ చేరి దానిని అని ఒక పద్యం ఉంటుంది. కాకాయని కేక వేసే అంటే కాకి, ఒక కాకి చూసింది ఆహారాన్ని, కావు కావుమని అరిసింది, కాకులన్నీ రారండని, ఆరగింప సాగే కాకులన్నీ చేరి దానిని అని దాన్ని భుజించేటప్పుడు కాకులన్నీ చేరి కలిసి భుజిస్తా ఉన్నాయి. అక్కడ పద్యంలో రాస్తాడు, ఇంతలో దుఃఖం వంటి కుక్క ఒకటి అక్కడకు చేరింది, కాకులన్నింటినీ చెదరకొట్టింది, ఆ ఆహారాన్ని తినబోయింది. మరింతలో అదరగండి కుక్క ఒకటి మరొకటి వచ్చింది అని కుక్కల గురించి రాస్తూ, ఆ కుక్కలు కలిసి తింటా ఉంటే మరొక కుక్క వచ్చింది. ఇలాగ కుక్కలన్నీ కలిసి ఆహారాన్ని తినలేదు, కానీ ఆ విస్తరణ చింపి కాకుల్ని చెదరకొట్టి ఆ అందులో ఉన్నటువంటి భోజనాన్ని నేలపాలు లేదా మంటిపాలు చేసినాయి. కాబట్టి ఆహార విషయంలో కుక్కలు ఏం చేస్తాయంటే, ఒక్కొక్క కుక్క తన యొక్క ఏరియాకి ఇంకో కుక్కను రానివ్వదు రానివ్వదు. కానీ ఎవరినైనా తరిమేటప్పుడు, మరొక జంతువుని వేటాడేటప్పుడు కుక్కలన్నీ కలిసి వాటి మీద దాడి చేస్తాయి. ఒక్కొక్క వీధిలో చూస్తే పది కుక్కలు, పదిహేను కుక్కలు, ఏమంటే ఒక అరడజన కుక్కలు ఏకంగా ఉంటాయి. ఏకంగా ఉండి ఎవరైనా ఒక వ్యక్తి మీద కానీ మనం అనేక సందర్భాల్లో పేపర్లో, టీవీలో చూస్తూ ఉంటాం. ఒక చిన్న పిల్లల్ని చిన్న పిల్లల్ని సైతం మరి కుక్కలు, నాలుగైదు కుక్కలు ఏకమై చంపేసిన సందర్భాలు అనేకమైనటువంటి మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఎదట వాళ్ళని చీల్చే విషయంలో, ఎదటి వారికి గాయాలు చేసే విషయంలో అవి కలిసిమెలిసిగా ఉంటాయి. కానీ ఆహార విషయంలో వాటి వాటికి పొసగదు. కుక్కల యొక్క బుద్ధి అలాంటిది. ఇక్కడ కూడా అన్నాడు చూడండి, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించి ఉన్నారు అన్నాడు. ఒక మాట చూద్దాం. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై ఏడవ వచనం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి. జనులు ఎలా వచ్చారండి? గుంపుగా వచ్చిరి. వారు యేసుక్రీస్తుని ఆ రాత్రికాల సమయంలో పట్టుకోవడానికి వారు గుంపుగా వచ్చారు. అంత మాత్రమే కాదు, వారు కత్తులు, గుదిబండలు, సంకెళ్ళు వీటన్నిటితో కలిసి వచ్చారు. వారు ఆయనను పట్టుకోవడానికి అలా గుంపుగా వారు కలిసి వచ్చారు. వాస్తవంగా వారిలో వారికి కొంత పొసగదు, వారికి పొసగదు. ఇప్పుడు ఒక మాట చూద్దాం, మరొక మాట చూడండి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఒకటో వచనం చూడండి. అప్పుడు పరిసయ్యులను సద్దూకయ్యులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశం నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయనను అడగగా ఆయన ఇట్లనే మాట ఉంది. ఇక్కడ ఎవరెవరు వచ్చారు ఆయన శోధించడానికి? పరిసయ్యులు, సద్దూకయ్యులు వచ్చారు. అయితే సద్దూకయ్యుల గురించిన మాట ఒక మాట చూద్దాం. అదే మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువు. పునరుత్థానము లేదని చెప్పేటి సద్దూకయ్యులు ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి, ఆగండి, ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు అని రెండు వర్గాలు ఉంటారు. ఇందాక మత్తయి సువార్త పదహారవ అధ్యాయంలో ఏమని చదివాం? శాస్త్రులు పరిసయ్యులు ఆయన శోధించడానికి కలిసి వచ్చారు అనే మాట చదివాం. ఇక్కడ సద్దూకయ్యుల గురించి రాస్తూ అన్నాడు, పునరుత్థానం లేదని చెప్పాడు సద్దూకయ్యులు అన్నాడు.
యేసుక్రీస్తు ప్రభుని వెంటాడి వేటాడి ఆయనను శోధించి బాధ పెట్టే వారిలో పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు. వీళ్ళు రెండు వర్గాలు. ఇందులో పరిసయ్యులు అనేవారేమో పునరుద్ధానము ఉందని నమ్ముతారు. పునరుద్ధానం అంటే మరణించి మరలా తిరిగి లేవడం అని నమ్ముతారు. సద్దూకయ్యులు దాన్ని నమ్మరు. అదే మాట ఇక్కడ చదివాం, పునరుద్ధానం లేదని చెప్పేటి సద్దూకయ్యులు అనే మాట చదివాం. కానీ సద్దూకయ్యులు ఏం నమ్ముతారు? పునరుద్ధానము లేదని నమ్ముతారు. మనకి ఇంకా క్లారిటీ కావాలంటే అపోస్తుల కార్యాలు చూడండి, ఇరవై మూడవ అధ్యాయం. సద్దూకయ్యులు పునరుద్ధానం లేదనియు దేవదూత అయినను ఆత్మైనను లేదని చెప్పుదురు, కానీ పరిసయ్యులు రెండును కలవని చెప్పుకొందురు. అర్థమైందండి అందరికీ? సద్దూకయ్యులకి ఒక తీర్మా ఒక ఒక తీర్మానం ఉంది. సద్దూకయ్యులు ఒక వర్గం, వాళ్ళకి పునరుద్ధానం లేదంటారు, దేవదూత అయినను ఆత్మైనను లేదని చెప్తారంట వాళ్ళు. కానీ పరిసయ్యులు రెండు కలవంటే పునరుద్ధానం ఉంది, దేవదూత ఆత్మ ఉన్నాయని రెండు చెప్ రెండు ఉన్నాయి అని పరిసయ్యులు చెప్తారు. అంటే వీళ్ళు రెండు వర్గాలైనప్పటికీ వీళ్ళిద్దరికి పడదు. కానీ వీళ్ళిద్దరూ కలిసి ప్రభువును శోధించడానికే కలిసి వచ్చేవారు. అది వాస్తవంగా వీరికి వీరికి పడదు. కానీ ప్రభువుని శోధించే విషయంలో మటుకి, ఎవరైనా శోధించే విషయంలో మటుకి వీరు కలిసి వచ్చేవారు. యేసుక్రీస్తు ప్రభు కంటే ముందు బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికి కూడా వీళ్ళు కలిసే వచ్చారు. ఆ మాట కూడా చూద్దాం. ఆ మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనం. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు?
సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు?
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
ఫలించుడు.
ఇక్కడ కూడా పరిసయ్యులు సద్దూకయ్యులు అనేటువంటి వారు, పరిసయ్యులు సద్దూకయ్యులు అనేటువంటి వారు కలిసే వచ్చారు. వీరికి పెట్టబడిన పేరేంటంటే సర్ప సంతానమా. అంటే మీరెవరు? సాతాను బిడ్డలు. వీరికి మారు మనస్సు లేదు, మారు మనస్సుకు తగిన ఫలాలు వీరి దగ్గర లేవు. కానీ బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గరికి మాకు బాప్తిసం ఇవ్వండి అని అడగడానికి వచ్చారు. కానీ వీరికి మారు మనసు తగిన ఫలాలు వీరికి లేవు. వీళ్ళలో ఒకరే ఒకరికి పడదు, కానీ అక్కడ కలిసే వెళ్ళారు. వీరిలో ఒకరికి ఒకరికి పొసగదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తును శోధించడానికే వీరు వెళ్ళారు.
వీళ్ళనే యేసుక్రీస్తు ప్రభు మరొక చోట ఏమన్నాడంటే పులిసిన పిండి అన్నాడు ఆయన. ఏమన్నాడు? మత్తయి సువార్త పదహారు ఆరు చూద్దాం. అప్పుడు యేసు చూసుకొనుడి, పరిసయ్యులను సద్దూకయ్యులను అనువారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడని వారితో చెప్పెను. ఇక్కడ రెండు గుంపులు ఉన్నారండి, పరిసయ్యులు ఒకళ్ళు, సద్దూకయ్యులు ఒకళ్ళు. సద్దూకయ్యులు పునరుద్ధానము లేదని నమ్ముతారు, దేవుడు దేవదూత అయిన ఆత్మగానే ఉందని వారు నమ్మరు. పరిసయ్యులు రెండు నమ్ముతారు, వాళ్ళకి వీళ్ళకి పడదు. కానీ యేసుక్రీస్తు ప్రభుని హింసించేటప్పుడు, దూషించేటప్పుడు, శోధించేటప్పుడు, సిలువ వేసేటప్పుడు వాళ్ళు వీళ్ళు ఏకమై గుంపుగా వచ్చి ఆయనను చుట్టుముట్టారు. కాబట్టి ఈ విషయంలో వారు ఏకమైపోయారు, ఈ విషయంలో వారు ఏకమయ్యారు. అంత మాత్రమే కాదు, మరొక మాట చూద్దాం చూడండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. అంతకుముందు హేరోదును పిలాతును ఒకనికొకడు శత్రువులై ఉండి ఆ దినముననే ఒకనికొకడు, అప్పటి వరకు శత్రువులట, యేసుక్రీస్తును సిలివేసే విషయముల మటుకి మిత్రులైపోయారు. అక్కడ పరిసయ్యులకి సద్దూకయ్యులకి పడదు, కానీ యేసుక్రీస్తుని శోధించే విషయంలో, బాధించే విషయంలో, అవమానపరిచే విషయంలో, ఇబ్బంది పెట్టే విషయంలో, శిక్షించే విషయంలో, సిలువ వేసే విషయంలో మటుకి వాళ్ళు వాళ్ళు ఒకటైపోయి గుంపుగా వచ్చారు. ఇక్కడ హేరోదుకి పిలాతుకి పడదు, కానీ ఒక్కడిని సిలువ వేయుట కొరకు అప్పుడు వరకు వీళ్ళు శత్రువులై ఉండి ఆ రోజున వీళ్ళు ఏమైపోయారండి? మిత్రులైపోయారు. శత్రుత్వం ఏమైపోయిందో తెలియదు అనమాట, మిత్రులైపోయారు. చూడండి, ఒక్కడిని సిలువేయుట కొరకు, ఒక్కడిని మరణానికి అప్పగించుట కొరకు, ఒక్కడిని మరణానికి అప్పగించుట కొరకు వీళ్ళు మిత్రులైపోయారు. వీళ్ళు గుంపుగా గుంపుగా కూడి వచ్చారనే మాట ఇరవై రెండో కీర్తనలో చదివామండి. వారిని గూర్చి రాస్తూ వీరు కుక్కలో అన్నాడు, కుక్కలు అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఒకసారి హేరోదు రాజును సంబోధిస్తూ ఆ నక్కతో ఎలాగూ చెప్పుడి అనే మాట వాడాడు. ఆ నక్కతో ఎలాగో చెప్పండి అన్నాడు. కాబట్టి ఇవి కుక్కల యొక్క మనస్తత్వం ఏంటంటే అవి కలిసికట్టుగా ఉండవు, కానీ ఎదటివారి మీద దాడి చేసేటప్పుడు అవి కలిసి ఐకమత్యాన్ని అక్కడ చాటుకుంటాయి, అక్కడ చాటుకుంటాయి.
ఇరవై రెండో కీర్తనలో యేసుక్రీస్తు ప్రభు గురించిన మాట ఏంటంటే, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. మరి యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి వాడు? ఆయన గురించి యోహాను భక్తుడు రాస్తూ అన్నాడు, యోహాను సువార్త ఒకటి పంతొమ్మిది అనుకుంటా, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఎవరండి? దేవుని గొర్రె పిల్ల. అంటే ఒక గొర్రె పిల్ల చుట్టూ ఒక గొర్రె పిల్ల చుట్టూ అనేక కుక్కలు మూగిపోయినాయి అనుకోండి, ఆ గొర్రె పిల్ల పరిస్థితి ఏంటి చెప్పండి? ఇప్పుడు ఈ కీర్తన రాసిన దావీదు గారే తను సమూయేలు మొదటి గ్రంథంలో తను చెప్తా ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం ముప్పై నాలుగవ వచనం చదువుదాం. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటిను వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రె పిల్ల గొర్రెను విడిపించి తిని. చూడండి, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని అన్నాడు. దావీదు తన ఇరవై మూడవ కీర్తనలో రాస్తూ అన్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక కల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? పచ్చిక అంటే ఏంటి? పచ్చగడ్డి. పచ్చడి పచ్చగడ్డి దగ్గర ఆయన పరుండ చేయటం ఏంటంటే దాని అర్థం ఏంటంటే తనను తాను ఒక గొర్రె పిల్లగా పోల్చుకున్నాడు. నేను గొర్రె పిల్లని, యెహోవా నా కాపరి అన్నాడు. దావీదు ఒక గొర్రె పిల్ల, యెహోవా నా కాపరి. గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయముకు నేను భయపడను, ఎందుచేతనంటే ఆయన నా కాపరి అన్నాడు. ఇక్కడ చదవబడిన సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడిన మాట ఏంటి? సింహమును ఎలుగుబంటియు ఒక గొర్రె పిల్లను. అక్కడ ఒకేసారి రాశాడు చూడండి, అదొక్కసారి ఇదొక్కసారి అని అక్కడ లేదు. అక్కడ హేరోదు పిలాతు కలిశారు. క్రొత్త నిబంధనలు ఎవరు కలిశారండి? హేరోదు పిలాతు హేరోదు కలిశారు అక్కడ. ఇక్కడ సింహమును ఎలుగుబంటియు ఎన్ని గొర్రెల మీద దాడి చేసినాయి? ఒక గొర్రె పిల్ల మీద రెండు కలిసి దాడి చేసినాయి. ఇక్కడ రక్షించడానికి దావీదును కాపరిగా ఉంచాడు దేవుడు. కాపరిగా ఉంచి దావీదు ద్వారా దేవుడే గొర్రె పిల్లను రక్షించాడు. కానీ అక్కడ ఇరవై రెండో కీర్తనలో గొర్రె పిల్ల అయిన క్రీస్తు ప్రభువును రక్షించడానికి తండ్రి అయిన దేవుడు చెయ్యి విడిచిపెట్టాడు. కాబట్టి రక్షించే నాథుడు ఇక్కడ లేడు.
ఇక్కడ సింహము ఎలుగుబంటి, అక్కడ అనేక సింహాలు. ఏమని రాశాడు? సింహాల నోళ్ళు అన్నాడు. వృషభాలు అనేకము నన్ను చుట్టుకున్నాయి అన్నాడు. కుక్కలు అనేకమైన నన్ను చుట్టుకున్నాయి అన్నాడు. ఇప్పుడు ఒక గొర్రె పిల్ల చుట్టూ ఒక గొర్రె పిల్లను సింహము ఎలుగుబంటి పట్టుకెళ్తా ఉంటే రక్షించడానికి దావీదు వెళ్ళాడు రక్షకుడిగా. ఆ గొర్రె పిల్లను, ఒక గొర్రె పిల్లను. ఇప్పుడు ఒక గొర్రె పిల్ల చుట్టూ నాలుగు సింహాలు, బలమైన సింహాలు నలుదిక్కుల నుంచి వచ్చినాయి అనుకోండి, ఆ గొర్రె పిల్ల పరిస్థితి ఏంటి? ఒక చిన్న పావురం పిల్ల పైనుంచి ఏ గూట్లోంచి పడిపోయింది అనుకోండి, ఎగరలేక అలా ఉందండి. అది ఎగరలేక ప్రాణాపాయ స్థితిలో ఉంటే దాని చుట్టూ పది కుక్కలు వచ్చి ఆ పావురం పిల్లను దాన్ని పీక్కుని పీక్కుని ఏడిపిస్తూ ఉంటే ఆ పావురం పిల్ల యొక్క పరిస్థితి ఏంటి? లేదా ఒక గొర్రె పిల్లను పది కుక్కలు చుట్టుకుని, ఒక చిన్న గొర్రె పిల్లను, ఒక గొర్రె పిల్లను పది కుక్కలు చుట్టుకుని, లేదా వందల కొద్ది కుక్కలు చుట్టుకుని దాన్ని పొడుస్తూ ఉండి కరిస్తూ ఉంటే ఆ గొర్రె పిల్ల పరిస్థితి ఏంటి? ప్రభువైన యేసుక్రీస్తు అంతటి శ్రమ అనుభవించాడండి, అంతటి శ్రమ అనుభవించాడు. ఆయన ఏకాకి అయిపోయాడు సిలువలో. ఆయన అడవిలో మృగాల మధ్యన లేడు, ఆయన జనసమూహంలో జనాల మధ్యనే ఆయన ఉన్నాడు. కానీ మృగాల కంటే దారుణంగా ఆయన్ను హింసిస్తూ ఉన్నారు. అడవిలో ఉన్నానంటే, జంతువులు జడుస్తున్నానంటే ఒక ఒక రకంగా ఉంటుంది. కానీ నేను జనుల మధ్యన ఉంటూ, ఆయన నమ్మిన జనుల మధ్యన ఉంటూ, ఆయన నమ్మిన జనుల మధ్యన ఉంటూ ఆయన ఎంత శ్రమ అనుభవించాడో, ఎంత బాధ అనుభవించాడో జ్ఞాపకం చేసుకోండి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మనిషిని పట్టుకుని తిడతా ఉంటే ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. ఒక మనిషి మాటలకే మనం తట్టుకోలేమండి. ఒక వ్యక్తి మనల్ని దూషిస్తూ ఉంటే నిజమైన మనస్సాక్షి ఉన్న మనిషి ఆ మాటలకి తట్టుకోలేక నేను ఏదైనా చేసేసుకుంటానో ఆ మాటలు నేను ఆ గాయాలు, ఆ తోటాలకి, ఆ యొక్క సూటిపోటు మాటలకి, బళ్ళాలు సోలాల వంటి మాటలకి నేను తట్టుకోలేకపోయానని మనం ఎంతో వేదన చెందుతాం. అలాంటిది అసలే ఆయన కొరడాల దెబ్బలు తిని మరి ఒళ్ళంతా గాయాలతో సోయి లేకుండా ఆయన బలమలేని బలహీనుడిగా అయిపోయి సిలువను మోసుకెళ్ళి ఆయన సిలువ పైన వేలాడుతూ ఉంటే ఆయన్ను చుట్టుముట్టారండి. ఆయన చుట్టుముట్టారు. ఎలా అంటే ఒక చిన్న లేగదూడను అనేక సింహాలు చుట్టుముట్టినట్టుగా, ఒక చిన్న గొర్రె పిల్లను ఓ వందల కొద్ది కుక్కలో చుట్టుముట్టినట్టుగా ఆయన చుట్టుముడితే ఆయన తండ్రికి ఏకరువు పెడుతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. అయ్యా నా పరిస్థితి ఎలా ఉంది? ఆనాడు గొర్రె పిల్లను రక్షించడానికి దావీదుని ఏర్పరచుకున్నావు, కానీ గొర్రె పిల్లగా ఈవేళ నేనున్నాను, నన్ను రక్షించడానికి నువ్వు చెయ్యి విడిచి దూరంగా ఉన్నావు, అందుకనే దూరముగా ఉండొద్దు అంటున్నాడు. ఇక్కడ చదువుదాం చూడండి మరొకసారి ఈ మాటని. ఇరవై రెండవ కీర్తన పద్దెనిమిదవ వచనం. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు, యెహోవా దూరముగా ఉండకుము అన్నాడు. ఎంత హింసించారో చూడండి. పదహారు మరలా చూద్దాం. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదమును పొడిచి ఉన్నారు. అంటే ఇక్కడ మృగాలతో, ఏమండి, క్రూర మృగాలతో, క్రూర జంతువులతో ఆ మనుషుల్ని దేవుడు పోలుస్తూ ఉన్నాడు, లేదా భక్తుడు పోలుస్తూ ఉన్నాడు. ఈయన అరణ్యంలో అడవిలో లేడు, జనసావాసంలో జనాల మధ్యన ఉన్నాడు. కానీ మనుషులు ఎలా ఉన్నారంటే బలమైన వృషభాల్లాగా, కొమ్ములు కలిగిన వృషభాల్లాగా, ఎద్దుల్లాగా పొడిచేవారుగా ఉన్నారు, చీల్చే సింహాల్లాగా కనపడుతూ ఉన్నారు, చుట్టుముట్టిన కుక్కల్లాగా కనపడుతూ ఉన్నారు. ఈయనకి సద్దుకయ్యులకి పరిసయ్యులకి పడదు, వారిలో వ్యత్యాసాలు ఉన్నాయని. కానీ ఈయన్ని సిలువేయటం కొరకు వారు ఏకమయ్యారు. హేరోదుకి పిలాతుకి పడదు, కానీ యేసుక్రీస్తుని మరణానికి అప్పగించే విషయంలో వారు ఏకమయ్యారు. అందుకని ఇక్కడ గుంపుగా వచ్చారు, ఆవరించారు అన్నాడు. వారు నా చేతులను పాదములను పొడిచి ఉన్నారు అన్నాడు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను అన్నాడు. ఏమన్నాడండి? ఎముకలన్నీ. ఇప్పుడు మనకి ఎముకలు ఎన్నున్నాయి మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా లెక్కించుకున్నారా? మనకు తెలిస్తే కనపడతాయా? కానీ ఆయన ఎముకలు వాళ్ళు కొట్టిన దెబ్బలకి అటు ఇటు చెదురు బయటకు వచ్చి రక్తమంతా అక్కడి నుంచి చీల్చబడి, శరీరం చీల్చబడి రక్తమంతా కారి ఎముకలు వాళ్ళు కొట్టిన దెబ్బలకి బయటకు వచ్చి ఎక్కడ పెద్ద ఎముకో, ఎక్కడ మధ్య ఎముకో, ఎక్కడ చిన్న చిన్న ఎముకో అన్నీ ఆయన లెక్కించడానికి ఆయన కనపడుతున్నాయంటండి. అంతగా ఆయన హింసించారు, అంతగా హింసించారు. ఆయన ఎముకల వరుస ఎలాగుందో ఆయన చూడగలుగుతున్నాడు సిలువలో ఉండి. ఇది వర్ణించడానికి వర్ణనాతీతం. ఏ మనుషుడు కూడా ఆయన యొక్క శ్రమను వర్ణించలేడు. అంత బాధ శ్రమ అనుభవించాడండి నీ కొరకు నా కొరకు. వాళ్ళు ఎముకల మీద ఒక్కొక్కడు గుద్దుతూ ఉంటే ఎముకలు స్థానాన్ని తప్పి నేను రాశాడు. ఎముకలు స్థానాన్ని తప్పి ఏది ఎముకో పై ఎముకో, ఏది మధ్య ఎముకో, ఏది పెద్ద ఎముకో, ఏది చిన్న ఎముకో వాటి వాటి స్థానాలను ఆయన గుర్తించగలుగుతూ ఉన్నాడు ఆ సిలువలో వేలాడి. అంతటి శ్రమను ఆయన నీ కొరకు నా కొరకు అనుభవించాడు. వాస్తవంగా ఆ శిక్ష అంతా మనం అనుభవించాలి. వాళ్ళు గుంపుగా కూడి ఏమన్నారు తెలుసా? మాకు బరబ్బానే విడుదల చేయండి, బరబ్బానే విడుదల చేయండి అంటే వారి కేకలే గెలిచినాయి, వారి కేకలే గెలిచినాయి. ఆయన ఓడిపోయాడు వారి ముందు.
ఎంతటి శ్రమ అండి నీ కొరకు నా కొరకు. నలుదిక్కుల సింహాలు ముట్టినప్పుడు ఒక గొర్రె పిల్ల ఎంత విలవిల్లాడిపోతుందో, అవి తల వైపున చీలుస్తున్నప్పుడు శరీరం ఎలా పీలికలుగా వేలాడుతుందో, యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరం నీ కొరకు నా కొరకు అలా చీలికలుగా పీలికలుగా వేలాడబోయబడింది. పది కుక్కలు ఆయన చుట్టుముట్టి ఒక చిన్న పిల్లవాడిని లాగుతూ ఉంటే చిన్న పిల్లవాడు కేకలు వేస్తూ ప్రాణాన్ని ఎలా కోల్పోతాడు, అంతకంటే దారుణంగా యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని అప్పగించాడు. ఆయన వస్త్రాలను సహితం వాళ్ళు మరి చీట్లు వేసి పంచుకున్నారండి. వస్త్రాలను సైతం ముక్కలుగా కోసి వారు పంచుకున్నట్టుగా చూడగలరు. నీకు నాకు రక్షణ నీతి అనే వస్త్రం ఇవ్వడం కొరకు ఆయన వస్త్రహీనుడిగా సులువు పైన వేలాడాడు. ఎవడు కూడా తన శరీరాన్ని ఇతరులు కనపడాలని అనుకోడు. మన శరీరాన్ని కప్పుకోవడానికి వస్త్రాలు వాడుకుంటాం. ఆయన శరీరం పైన వస్త్రము లేకుండా నీ కొరకు నా కొరకు వస్త్రహీనుడిగా వేలాడి నీకు నాకు రక్షణ అనే వస్త్రాన్ని ఇచ్చాడండి. ఆయన నల్లని రొబకంబు అందరూ జనులెల్లరూ చూశారని భక్తుడు తన కీర్తనలో రాశాడు. ఎంత సిగ్గు అవమానాన్ని ఆయన శిలువ పైన పొందాడో నీ కొరకు నా కొరకు గుర్తించావా ప్రభువా? మేము మనుషులు ఒక మాట అంటేనే తట్టుకోలేం. ఒకరు మమ్మల్ని బాధిస్తేనే మేము చాలా వేదనకు గురవుతాం. కుక్కలు చుట్టుముట్టినట్టుగా నిన్ను వారు చుట్టువేశారు ప్రభువా, నా కొరకు ఎంతటి వేదన బాధ అనిపించావా, నీకు స్తోత్రాలు మా నాయనని చెప్పాలి. ఒక చిన్న గొర్రె పిల్లను నలుదిక్కుల నాలుగు సింహాలు చుట్టుముట్టి వేస్తే ఆ గొర్రె పిల్ల ఎంత వేదన శ్రమ అనుభవించి చనిపోతుందో అంతటి శిక్షను నా కొరకు నీవు అనుభవించావా ప్రభు అని ఆయనకు స్తుతులు చెల్లించాలి, స్తుతులు చెల్లించాలి. మాకు ఈ వస్త్రాలు ఇచ్చి మా రక్షణనే వస్త్రం మాకిచ్చి నీ పరలోక భాగ్యాన్ని ఇస్తున్నందుకు నీకు స్తుతులు ప్రభు అని ఆయనకి మనం స్తుతులు చెల్లించే వారం ఉండాలి. కాబట్టి ఈ కీర్తనలో దేవుని యొక్క వేదన ఇంతంత కాదండి, ఇంతంత కాదండి. ఒక్కడిని సిలువేయటు కొరకు శత్రువులైన వారందరూ ఏకమయ్యారు, పొసగని వారు మిత్రులైపోయారు. హేరోదుకి పిలాతుకి వారు శత్రువులు, కానీ ఆ రోజునే ఆ దినమున వారు మిత్రులయ్యాయి ఉన్నారని రాశాడు. సద్దుకయ్యలకి పరిసయ్యులకి పడదు, వారి విధానం వేరు వీరి విధానం వేరు. కానీ యేసుక్రీస్తు ప్రభుని సిలువకు అప్పగించుట కొరకు వారు ఏకముగా గుంపుగా కూడి వచ్చారు. వారి కేకలే గెలిసిని అన్నాడు. అంతే ఒక మాట చివరిలో, వారి కేకలే గెలిసిని. అమ్మా, ఆయన మారు మాట్లాడకుండా ఆ శిక్షణంతా అనుభవించి నీవు నేను పొందవలసిన గాయాలన్నీ ఆయన సిలువ పైన వేలాడి ఆయన చేతులు కాళ్ళు పొడిచారు. మిగిలిన దొంగలనేమో కట్టారు, ఈయన్నేమో పొడిచారు. ఆయన ప్రక్కలో సహితం ఒక బల్లెపు పోటు ఆయనకి గుండె వరకు దూసుకొని పోయింది. అది నీ కొరకు, నా కొరకు, మన హృదయంలో ఉన్నటువంటి పాపం కొరకు ఆయన గుండెను సైతం ఆ యొక్క బళ్ళెము చీల్చి చీల్చుకుంటూ దూసుకుంటూ వెళ్ళింది. స్తుతిద్దాం దేవుణ్ణి. ప్రభువా, ఎంత గొప్ప వేదన అనుభవించావు, ఎంత ఘోర శిక్షను అనుభవించావు నా కొరకు అని దేవుని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధనలో ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వాస్తవంగా నేను అనుభవించాలి శ్రమంతా, నా ఎముకలు లెక్కించాలి, కానీ నీ ఎముకలు లెక్కించబడినవి, నీ శరీరం అంతా చీల్చబడి నీ రక్తమంతా పరిశుద్ధమైన రక్తాన్ని నా కొరకు నువ్వు కార్చావు ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇట్టి మహద్భాగ్యం నాకు ఇచ్చినందుకు నీకే వేవేల స్తుతులని ఆయనకు చెల్లిద్దాం. అట్టి రీతిగా దేవుని ఆరాధిద్దాం. దేవుడు తన ఆరాధన మాటలు మన కొరకు దీవించుగాక. ఆమేన్. వందనాలండి.